Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు ఎంతో రుచికరమైన అటిక మామిడాకు పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అటిక మామిడాకు ఒక కట్ట తీసుకోవాలి. దీన్నే తెల్ల గలిజేరాకు అని, పునర్నవ ఆకు అని అంటారు. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక చటాకు లేదా చిట్టి కందిపప్పు వేసుకోవాలి. ఈ కందిపప్పు రైస్లోకి ఫైవ్ మెంబర్స్కి రెండు పూటలకి సరిపోతుంది. చపాతీ రోటీస్లోకి అయితే ఒక పూటకే సరిపోతుంది. ఈ కందిపప్పును వాటర్ పోసుకొని ఈ విధంగా బాగా శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లోకి వంపేసుకోవాలి. ఈ విధంగా వంపుకున్న తర్వాత ఈ కందిపప్పు మునిగేలాగా వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి. అంతలోపు మనము ఆకుకూరను తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఆకు ఎన్నో ఔషధ గుణాలు కలిగిందండి. ఇది అమృతం లాంటిది. ఈ ఆకు పైవైపు గ్రీన్ కలర్గా, అడుగువైపు వైట్ కలర్గా ఉంటుంది. దీని కాండము లేత పింక్ కలర్లో ఉంటుంది. ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. కారంను బట్టి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకొని ఆల్రెడీ నానబెట్టుకున్న కందిపప్పులో మనము కట్ చేసుకున్న అటిక మామిడాకు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ కుక్కర్ మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పునర్నవ అంటే పునరుత్పత్తి కాబట్టి దేన్నైనా మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఉత్పత్తి చేస్తుంది. ఈ పునర్నవ ఆకు తినడం వలన మనకి కిడ్నీ సమస్యలు తొలగిపోతాయి. కుక్కర్ విజిల్ పోయింది కదా, ఇప్పుడు మనము ఈ పప్పుని పప్పు గుత్తి పెట్టుకొని బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఈ విధంగా ఎనుపుకున్న తర్వాత ఈ పప్పునంతటిని మనము హాట్ బాక్స్లోకి తీసుకోవాలి.
హాట్ బాక్స్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద తాలింపు గరిటె పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అంటే మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ పునర్నవ ఆకు వల్ల లివర్కి కూడా చాలా మంచిది. లివర్ను డిటాక్స్ చేస్తుంది. ఎన్నో ఔషధ గుణాలు దీనిలో ఉన్నాయి. ఆయుర్వేదంలో ఎంతో మంచిదని చెప్తారు. కాబట్టి ఈ పప్పును తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆకును జ్యూస్ రూపంలో కూడా తీసుకుంటారు. ఆయిల్ కూడా తయారు చేసుకొని మోకాళ్ళ నొప్పులకు వాడతారు. ఈ పోపులో పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకుంటే తాలింపు రెడీ అయిపోయిందండి. తాలింపు బాగా గుమగుమ వాసన వస్తుంది. ఈ తాలింపుని మనం పప్పులో వేసుకొని కలుపుకుంటే ఎంతో రుచికరమైన అటిక మామిడాకు పప్పు రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకి ఎందులోనైనా తినొచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.